హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? నేనైతే మా పొలం చూడడానికి వచ్చాను ఫ్రెండ్స్. నా లైఫ్లోనే అసలు చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా చాలా హ్యాపీయెస్ట్ డే అనమాట ఈరోజు. ఎందుకంటే నా కొడుకు కోడలు ఇద్దరు కలిసి ఎకరం పొలం కొనుక్కున్నారు. అది రిజిస్ట్రేషన్ అని చెప్పి మా పొలం కూడా చూసుకోవడానికి వచ్చాము. ఎందుకంటే మన పూర్వీకులు మనకి వంద ఎకరాలు ఇచ్చినా కూడా వచ్చే ఆనందం కంటే మనమే కష్టపడి కొనుక్కున్నది ఒక ఎకరమైనా సరే అది చాలా గొప్ప ఫీల్ ఫ్రెండ్స్. నాకు చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు, నాకు అంత హ్యాపీగా ఉంది. ఇంకా ఆ పొలంలో ఒక చెట్టుకి గిజిగాని గూళ్ళు అని చెప్పి పెట్టారనమాట. చిన్నప్పటి నుంచి చూడడమే కానీ అలా చేతితో పెట్టుకుని అయితే ఎప్పుడు చూడలేదు. పాపం కొత్తగా పెట్టుకున్న గూడే ఫ్రెండ్స్, అది గాలికేమో పడిపోయింది. ఎలాగో పడిపోయింది, వేస్ట్ కదని చెప్పి నా కూతురికి అదంటే చాలా ఇష్టం. అందుకే పిల్లలు తీసుకొచ్చి నా కూతురికి ఇచ్చారు. హ్యాపీగా ఫీల్ అయింది నా కూతురు అయితే చాలా చాలా. మరి నా రైతు మిత్రులందరికీ కూడా, మేము కూడా రైతు బిడ్డలమే కాబట్టి హ్యాపీ హ్యాపీగా బాయ్ ఫ్రెండ్స్.